Andhra Pradesh రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి హోదాలో పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కీలకంగా మారిపోయారు. ప్రజలకు సేవలు అందిస్తూ ఆయన పేరును మారుమోగించుకుంటున్న విషయం మనకందరికీ తెలిసిందే. కేవలం ప్రజాసేవ ఆయన చేస్తూ వెళ్తున్నారని చెప్పుకోవచ్చు. ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజల అవసరాలను తీరుస్తున్నారు ఆయన. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో గ్రామీణ అభివృద్ధిపై దృష్టి సారించారని చెప్పుకోవచ్చు. మరోవైపు పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి హోదాలో తమిళనాడులో కూడా పర్యటిస్తూ ఉన్నారు. Janasena పార్టీని తమిళనాడులో ప్రకటించాలని మరియు విస్తరించాలని చూస్తున్నారట పవన్ కళ్యాణ్ గారు. దీనిపై తాజాగా ఆ రాష్ట్ర సీఎం ఎంకే స్టాలిన్ గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, పవన్ కళ్యాణ్ ఈరోజు తమిళనాడుకు వచ్చారు. ఆయన క్రేజ్ గురించి నేను ప్రత్యేకంగా చెప్పాలా? తమిళనాడులో పవన్ కళ్యాణ్ గారి ఫాలోయింగ్ చూశా. ఆయనకు కానీ నా పక్కన ఉంటే నేను పీఎం అయ్యేవాడిని అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట సీఎం ఎంకే స్టాలిన్ గారు. ప్రస్తుత వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు పవన్ కళ్యాణ్ గారు ఈరోజు బీజేపీ ప్రభుత్వంలో కూడా కీలక భాగస్వామిగా మారిపోయిన విషయం తెలిసిందే. రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిది సంవత్సరంలో పవన్ కళ్యాణ్ గారు ఒంటరిగా పోటీ చేసి సీఎం అవ్వాలని ఆయన అభిమానులు, జనసేన కార్యకర్తలు కోరుకుంటున్న విషయం తెలిసిందే. కానీ పొత్తులు ధర్మంలో భాగంగా ఈ విషయం జరగచ్చు, జరగకపోవచ్చు. రాబోయే కాలం దీనికి సమాధానం చెప్పబోతున్న విషయం మనకందరికీ తెలిసిందే.